అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? మరి ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? వాక్యాన్ని చదువుకున్నారా? కుటుంబ ఆరాధన చేసి ఉన్నారా? ఇంకా చేయలేకపోతే త్వరగా చేసి మరి మీ డ్యూటీలకు మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వెళ్ళాలని కోరుతున్నాను. అన్నట్లు మరి జనవరి నెలంతా కూడా దేవుడు ఎంతగానో మనల్ని కాపాడాడు. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి కొంతమంది కుటుంబాల్లో అయితే భయంకరమైన స్థితులు ఏర్పడినా దేవుడే ధైర్యపరిచి ఆదరించాడు. మరి మనం ప్రేమించేవారు, మనటువంటి మన రక్త సంబంధికులు ఎవరైనా ప్రభునందు నిద్రించి ఉంటే ధైర్యంగా మరి మీరందరూ బలపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఫిబ్రవరి 1వ తారీఖు ఈ రోజున ఈ నెలంతా దేవుని నడిపింపు కొరకు మీరు ప్రార్థన పూర్వకంగా సిద్ధపడాలని తెలియజేస్తున్నాను. మన చివటం గ్రామంలో 24 గంటల ప్రార్థన జరుగుతూ ఉంది. దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వచ్చి మీరు ప్రార్థించుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఉన్నాను. మంచిదండి. మన వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి బావుల గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. బావి మనిషి హృదయానికి పోలికని, బావిలోని నీళ్లు దేవుని వాక్యానికి పోలికని నేర్చుకున్నాం. నిన్నటి ఉదయకాల సమయంలో మొదటి బావి నీళ్లు లేని బావి, అనగా వాక్యము లేని హృదయమని, ఎండిపోయిన బావి అనగా ఆధ్యాత్మిక జీవితాల్లో ఎండిపోయిన స్థితిలో ఉన్న మరి స్థితి కలిగిన వారని మనం నేర్చుకున్నాం. మూడవది గమనిస్తే దయచేసి ఆది కాండము 26 అధ్యాయము 15వ వచనాన్ని మనం జాగ్రత్తగా చదివితే మరి ఆ అబ్రహాము గారు తవ్వించినటువంటి బావులన్నీ కూడా ఫిలిస్తీన్లు పూర్తి చేసినట్టుగా మన అక్కడ మాట కనబడుతుంది. అనగా పూడ్చి వేయబడిన బావులు. నా బిడ్డలారా, దేవుని ప్రజానీకమా, ఆలోచన చేయండి. నీ బావి అనే హృదయంలో మరి వాక్యము లేకపోతే అది ఎండిపోయినట్లుగా, ఎండిపోయిన భూమి, అది ఎండిపోయిన బావి ఏమవుతుంది? పూడ్చివేయబడుతుంది. చెత్తతో, చెదారము, రకరకాలటువంటి వస్తువులతో అది నిండిపోయి ఉంటుంది బిడ్డ. ఎవరికి ఉపయోగము లేని స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆలోచించండి.
నిజమే, ఒకప్పుడు ఎన్నో పాటలు పాడి ఎంతో ప్రార్థన చేసి ఎంతో బలపరిచేవాడు. కనీసం ఇప్పుడు ఒక కీర్తన అప్పచెప్పమంటే కూడా అప్పచెప్పలేకపోతున్నాం. పూడిపోయింది, తలాంతులు కప్పిపెట్టేసినంట. దేవుడు ఒక సాదృశ్యంతో కూడిన ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒకరికి 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు. 5 తలాంతులు తీసుకున్నవాడు 5 తలాంతులు మరి సంపాదించుకున్నాడు. 2 తలాంతులు తీసుకున్నవాడు మరొక 2 తలాంతులు సంపాదించుకున్నాడు. కానీ ఒక తలాంతు తీసుకున్నవాడు తీసుకువెళ్ళి పూర్తి చేశాడు, పాతి పెట్టేశాడు. బిడ్డా, దేవుడు నీకు పాటలు పాడే తలంతు ఇచ్చాడా? ఆ తలంతును ప్రభు కోసం వాడుతున్నావా లేక లోకములో వాడుతున్నావా? ప్రభు నీకు చక్కని ప్రార్థనా జీవితాన్ని ఇచ్చాడు. ఆ ప్రార్థనా జీవితాన్ని మరి ఉంచుకున్నావా లేక దాన్ని పూర్తి చేసావా? ఆలోచించు దయచేసి. దేవునికి మంచి పరిచర్య చేసే వరం ఇచ్చాడు. పరిచర్య చేస్తున్నావా? పనికిమాల పనుల కొరకు వాడుతున్నావా? ఒక్క నిమిషం ఆలోచించు దయచేసి. పూడ్చివేయబడిన బావి ఎవరికి ఉపయోగం లేదు. నిజమే కదా, అబ్రహాము తవ్వించాడు, అది ఫిలిష్తీయులు వచ్చి పూడ్చేశారు. ఆధ్యాత్మిక జీవితంలో నా యేసు ప్రభు నీ హృదయాన్ని తెరిచాడు, కానీ సాతాను లాంటి ఫిలిష్తీయులు వచ్చి పూడ్చివేస్తున్నారు. పూడ్చివేసే బావి వల్ల, కప్పి పెట్టబడే తలాంతుల వల్ల ఎవరికి ఉపయోగం లేదు సరికదా, నీకు నీవు కూడా ఉపయోగం లేని రీతిలోకి వెళ్ళిపోతున్నావు. కానీ ఈ ఉదయకాల సమయంలో నేను చెబుతున్నటువంటి మరొక నాలుగో బావి ఏదంటే, దయచేసి ఆలోచించండి, దయచేసి, తిరిగి త్రవ్వబడిన బావి. చూడండి, అక్కడే ఉంటాం మనకి 26 అధ్యాయం 18 వచనంలో, అప్పుడు తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ళ బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. బిడ్డ, బావి త్రవ్వబడాలి, లోతుగా త్రవ్వబడాలి. సమృద్ధైన నీరు రావాలంటే యోహాను సువార్త 4:11 ప్రకారం యాకోబు బావి ఎంతో లోతైనదని, అది జీవజలపు ఓటని, ఆ ఓట నీళ్లు త్రాగితే ఎంతటి వారికైనా మరి దప్పిక తీరుతుందని వాక్యం మాట్లాడినట్టుగా, బిడ్డ, నీ హృదయాన్ని తిరిగి ప్రభుకు అప్పగిస్తావా? తిరిగి త్రవ్వుకుంటావా? నీ హృదయంలో ఉన్న ఆ చెత్త, పూడ్చి వేసిన చెత్త అంతా తీసేసి, యేసయ్యా తిరిగి నన్ను బ్రతికించునైనా. 86వ కీర్తనలో చెప్పినట్టుగా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మల్ని తిరిగి బ్రతికింపవా అని ప్రార్థించినట్టుగా తిరిగి నీ హృదయం అనే బావిని తవ్వుకుంటావా? ఇలా తవ్వినప్పుడు అంటండి, అక్కడ గమనించండి, కొన్ని సందర్భాలు ఎదురయ్యాయి. ఇస్సాకు గారు బావి తవ్విన వెంటనే అక్కడ చక్కని జీవజల నిధి, మరి జీవ జలదారులు బయటకు పడితే ఫిలిస్తీన్లు వచ్చి గొడవ పెట్టుకున్నారట. 2 సార్లు గొడవ పెట్టారు, జగడమాడేశారు. నిజమే, నీ ఆధ్యాత్మిక స్థితిలో ఉన్న నీ ఆత్మీయ స్థితిని తిరిగి తవ్వుకున్నప్పుడు నీ శరీరం నీ ఆత్మతో గొడవ పెడతా ఉంటది.
చేయనివ్వదు. ప్రార్థన సరిగా నిన్ను నిలబడనివ్వదు. ఒక తీర్మానం చేసుకుని ఇక నుంచి దేవుని కొరకు నిలబడాలన్నప్పుడు సాతాను ఎన్నో ఆటంకాలు, ఎన్నో రకాలుగా. ఒకవేళ ఉదాహరణ చెప్తున్నాను, ఆదివారపు ఆరాధనకు నువ్వు త్వరగా వెళ్ళిపోవాలి అనుకున్నావు. ఇంతలో సాతాను అంటది, మరి ఎవరో ఒక పిల్లల ద్వారానో ఎవరో ఒకరి ద్వారానో కొంచెం శ్రమో లేదా కొంచెం పనో తెస్తుంది. ఆ తర్వాత మరొకరు వేరొకరు చుట్టాలో బంధువులో ఇంకొకరు ఎవరో వచ్చి రకరకాల పనులు చెప్తారు. ఇక నీకు చివరికి ఏం చేసా, ముందు వెళ్దామనుకున్న ఆధ్యాత్మిక స్థితి కాస్త వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాయి. తిరిగి త్రవ్వుకుందాం, తిరిగి మార్పు చెందుదాం అనుకున్నప్పుడే నీకు అనేక శోధనలు ఎదురవుతాయి బిడ్డ. ఇక మారిపోవాలి, ఈ త్రాగుడు విడిచిపెట్టేయాలి, ఇక ఈ పనికిమాల జోదం విడిచిపెట్టాలి అనుకున్నప్పుడే ఏ స్నేహితులు వచ్చి, అరే బావా ఈ పండగ పూట సరదాగా అలాగ వెళ్ళొద్దాం రా అని తీసుకెళ్ళి నిన్ను పాడు చేస్తూ ఉంటాడు. బిడ్డా ఆలోచించు, తిరిగి త్రవ్వుకుంటావా పూడ్చివేయబడిన నీ బావిని, లేక అలాగే పనికి రాకుండా ఉంచేసుకుంటావా? ఆలోచించే. యేసు ప్రభు చెప్తున్నాడు, నిన్ను తిరిగి బాగు చేస్తా, నువ్వు ఇష్టపడితే, నీ హృదయాన్ని తిరిగి నాకు ఇస్తే నీ జీవితాన్ని మరి జీవజల నదులు ప్రవహించే నదిగా మార్చేస్తాను అంటున్నాడు. మరి ప్రభువుకు అప్పగించి నీ జీవితాన్ని తిరిగి తవ్వుకుని అయా దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా ఉంటావో, లేక అలా పూడిపోయి పనికి రాకుండా ఉండిపోతావో నిర్ణయం నీకే. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఉదయకాల సభలో మాతో మాట్లాడుతున్నావు అయా, నీళ్లు లేని బావి అని, ఎండిపోయిన బావి అని, అయా పూడ్చబడిన బావి అని, ఆ పూడ్చబడిన బావి తిరిగి త్రవ్వబడాలని, అనేక మందికి ఉపయోగపడాలని మాతో మాట్లాడు. మా జీవితం పట్ల నీకు ఎంత ప్రేమనైనా నేను అనేక మందికి ఉపయోగపడాలని, నా కుటుంబానికి, నా సంఘానికి, నా గ్రామానికి నేను జీవజల దారగా ఊటగా ఉండాలని ఆశతో ఈ మాట నాకు అందించినందుకే నీ స్తోత్రాలు. నీ మాట ప్రకారం జీవించి ఆశీర్వాద అద్భుతాలు పొందుకునే కృప దయచేసి బలపరచమని, మహిమ పొందమని, ఆశీర్వదించమని, నడిపించమని, స్థిరపరచమని, మేలైన మీ దీవెన ఆశీర్వాదాలు మా మీద అందరి మీద కురమరింపచేసి మహిమ పొందమని. దేవా, ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రదేశంలో ఎక్కడున్నా వారి జీవితంలో ఆధ్యాత్మిక స్థితిలో తిరిగి తవ్వుకుని నీ కొరకు నీ నా మహిమార్థంగా జీవించే భాగ్యము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరాల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడు.